హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక టేస్టీ ఎనర్జీ లడ్డూనైతే తయారు చేసుకుందామండి. అది కూడా అందరికీ అందుబాటులో ఉండే వాటితోటి చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతోటి ఈ లడ్డూనైతే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు 2-3 వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా రోజుకొక్క లడ్డు తింటే చాలండి, బలంగా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఎముకలు కూడా చాలా బలంగా ఉంటాయండి. ఆడపిల్లలకైతే నడుముల నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా ఉంటాయి. జనరల్గా మనము ఈ నాన్ వెజ్, ఈ డ్రై ఫ్రూట్స్ తింటే మనకి ఎంత ఎనర్జీ వస్తుందో దానికంటే డబుల్ ఎనర్జీ ఈ లడ్డూతోటి వస్తుందండి. ట్రై చేసి చూడండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఈ విధంగా కడాయి పెట్టుకోండి. అందులోకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. ఇవి సుమారుగా చెప్పాలి అంటే ఒక పావు కేజీ అంటే 250 గ్రాముల వరకు పల్లీలు ఉంటాయి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా దగ్గరుండి మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి ఏమాత్రం కొంచెం ఎక్కువ అంటే మాడిపోయినట్లుగా అయినా కూడా లడ్డు చేదు అనేది వస్తుందండి. సో మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి పైన ఉన్న పొట్టు అనేది ఈజీగా పట్టుకుంటే ఈ విధంగా ఈజీగా వచ్చేసింది అంటే చక్కగా ఫ్రై అయినట్లు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి అరకప్పు, మీరు ఏ కప్పుతో తీసుకున్నారో పల్లీలు సేమ్ అదే కప్పుతోటి ఒక్క అరకప్పు వరకు అయితే నువ్వులు వేసుకోండి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వుల వల్ల మనకి ఈ నడుము పుష్టికైనా ఎముక పుష్టికైనా చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తాయి ఇవి. అలాగే మనకి ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేవి చక్కగా తగ్గిపోతుంది. ఎక్కువ మనం ఈ నువ్వులు అనేవి రోజుకు కొంచెం తింటే చాలండి. ఇక్కడ వీటిని చూస్తున్నారు కదా, లైట్గా కలర్ మారినాయి. ఒక 3-4 నిమిషాలు ఫ్రై అయితే ఇవి చక్కగా చిటపటలాడుతూ ఉంటాయండి. ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు, ఇలాగా చిటపటలాడుతూ ఉంటాయి. ఈ టైంలో ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మనకి చల్లారిన ఈ పల్లీలకు ఉన్న పైన పొట్టంతా కూడా ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనము ఈ పల్లీలు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కంప్లీట్గా ఫైన్ పౌడర్గా కాకుండా అక్కడక్కడ మనకి పల్లీలు పలుకులు తగులుతూ ఉంటే లడ్డు రుచి అనేది బాగుంటుంది. ఆ విధంగా మనకి ఆన్ ఆఫ్ చేసుకుంటూ అంటే పల్స్ మోడ్లో చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ అక్కడక్కడ మనకి ఆ పల్లి పలుకులు కొంచెం కట్ అయినవి ఉంటాయి కదా, అవి తగులుతూ ఉంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లి పొడి మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న ఈ నువ్వులను కూడా వేసేసుకోండి. నువ్వులతో పాటే మనకి మంచి ఫ్లేవర్ కోసము ఒక 4-5 ఈ విధంగా యాలకులు కూడా వేసేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది లడ్డూకి.
మీకు ఇష్టం ఉంటే ఈ టైంలోనే ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఒక చిప్ప, చిన్న చిప్ప అయితే ఒక చిప్ప, అంటే ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము ఏ కప్పుతో తీసుకున్నామో పల్లీలు సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు కంటే కూడా కొంచెం ఎక్కువ బెల్లం తీసుకోండి. కరెక్ట్గా సరిపోతుందండి sweet, ఎక్కువ తక్కువ కాకుండా మనకి చక్కగా ఉంటుంది మైల్డ్గా. ఇప్పుడు ఇందులోకి మనకి ఈ పల్లీ పొడి ఉంది కదా, ఈ పల్లీల పొడిని కూడా ఒక 2-3 గరిటెల వరకు వేసుకోండి. మనకి ఈజీగా ఈ బెల్లం అనేది చక్కగా గ్రైండ్ అవుతుంది. ఇందులోకి మరి ఇంకెలాంటి నెయ్యి కూడా అవసరం లేదండి. ఇలాగ మనం గ్రైండ్ చేసినప్పుడు మనకి నువ్వులు పల్లీలు రెండిట్లో కూడా కొంచెం మనకి ఆ నూనె అనేది ఉంటుంది కదా, దాంతోనే చక్కగా బైండ్ అవుతాయి ఈ లడ్డు చేసుకోవడానికి. ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి గరిటెతోటి కలుపుకుంటుండండి. కలిపితే మనకి చక్కగా అడుగు నుంచి కూడా చక్కగా మొత్తం అంతా కలిసిపోయి బెల్లము ఆ నువ్వుల పొడి చక్కగా కలిసి చక్కగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకొని కొంచెం గట్టిగా ప్రెషర్ ఇస్తూ కలిపేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మీకు కావలసిన సైజులో లడ్డూలను అయితే చుట్టేసుకోండి. ఇవి మీడియంగా ఉంటే మనకి తినడానికి కూడా చక్కగా ఉంటాయండి. మరి పెద్దవి అలాగే చిన్నవి కాకుండా ఈ విధంగా మీడియం సైజులో లడ్డూలాగా చుట్టేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఒక్క చుక్క కూడా నెయ్యి వేయలేదండి. మీకు కావాలంటే ఒక 2-3 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అన్నిటిని కూడా లడ్డూలాగా చుట్టేసేసుకోండి. ఇవి మీకు 2-3 వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి. ఈ లడ్డూ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.